యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా వందనాలు. ఈ దిన వాక్య ధ్యాన నిమిత్తం అపొస్తలుల కార్యములు నాలుగో అధ్యాయము ముప్పై ఏడో వచనం చదువుకుందాము. దాన్ని వెల తెచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టెను.
మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మీరందరూ క్షేమంగా ఉన్నారని నేను భావిస్తున్నాను. మీ క్షేమ సమాచారాలు తప్పక తెలియజేయండి. కరోనా వస్తుందని, కేసులు ఇంకా పెరుగుతున్నాయని, లాక్డౌన్లో పెడతారని ఏదో రకరకాలుగా చెప్తున్నారు. ఏం పెట్టినా మనకి ఇబ్బంది లేదు. మొదటి వేవు రెండో వేవులో వచ్చినంత తీవ్రంగా ఇప్పుడు పరిస్థితులు లేవు. ఈ లాక్డౌన్లు పెట్టినా ఎవరు లెక్క చేసే పరిస్థితులు లేరు. లాక్డౌన్లో పెట్టి చాలా ఆర్థికంగా మనం నష్టపోయిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు కరోనా అంటే ఒకప్పుడు భయపడేవాళ్ళు, కానీ ఇప్పుడు కరోనా అంటే లెక్క చేయని పరిస్థితుల్లో ప్రజలు ఉన్నారు. వాళ్ళకి ఆత్మీయంగా కలిగిన ధైర్యం అని నేను అనడం లేదు, కానీ తెగింపు వచ్చేసింది. పోతే పోయింది, ఫస్ట్ చచ్చామని, ఎలాగూ చచ్చిపోతాం, అదేదో కరోనాతో వచ్చి చచ్చిపోతే పోనండి. నెల్లూరు గవర్నమెంట్ హాస్పిటల్లో ముప్పై బెడ్లు ఎక్స్ట్రా తయారు చేశారని వేశారని ఇంకా ఏదో రకరకాల న్యూస్లు వస్తున్నాయి. ఈ లోకంలో మనల్ని భయపెట్టే న్యూస్లు మనకు ఉంటాయి, కానీ మనల్ని ధైర్యపరిచే న్యూస్లు ఉండవు. ఎవరు అడిగారు ఐదు వందల రూపాయల నోట్లు రద్దు చేస్తారా ఏంటి? ఏమో నాకు తెలియదండి దాని గురించి. రెండు వేల రూపాయల నోట్లు రద్దు చేశారు, వెయ్యి రూపాయల నోట్లు రద్దు చేశారు, ఇప్పుడు ఐదు వందల నోట్లు రద్దు చేశామంటున్నారు. నల్లధనాన్ని వెలికి తీయడానికి ఇవన్నీ చేస్తున్న ప్రయత్నాలా, లేకపోతే నల్లధనం మరింత ఎక్కువ తయారు చేసుకోవడానికి చేస్తున్న ప్రయత్నాలా? ఏదో జరుగుతుంది, ఏదో సంథింగ్ డిస్టర్బెన్స్ జరుగుతుంది, ఏదో చెడు కార్యాలు జరుగుతున్నాయి, ఊహించని కార్యాలు జరుగుతున్నాయి, అపవాది కార్యాలు జరుగుతున్నాయి. అంత్యదినాలు కాబట్టి అపవాది కార్యాలు, వాడికి సమయం కొద్దిగా ఉందని తెలుసుకొని వాడు రెచ్చిపోయి రేగిపోతున్నాడు. మహారౌద్రంతో మన దగ్గరికి దిగి వస్తున్నాడు, మనల్ని మింగివేయాలని చూస్తున్నాడు, భక్తి లేకుండా చేద్దామని చూస్తున్నాడు, ప్రార్థన లేకుండా, పరిశుద్ధత లేకుండా, ప్రేమ లేకుండా జీవింపజేద్దామని వాడు ఆలోచిస్తున్నాడు.
హల్లెలూయా. దయచేసి జ్ఞాపకం చేసుకోండి, మన టౌన్ హాల్లో, నెల్లూరులోని టౌన్ హాల్లో ఇరవై రెండవ తేదీ అనగా వచ్చే ఆదివారం, అనగా రెండు రోజుల తర్వాత ఉజ్జీవ కూడిక జరగబోతుంది. ఉజ్జీవ కూడికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. Gideon Mission Church, Shantinagar, Nellore వారు ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ ఉజ్జీవ కూడికలో సుమారు పది మంది, పది నుంచి పదిహేను మంది సేవకులు ఉంటారు. కొంతమంది విశ్వాసులు కూడి వచ్చి అందరం కలిసి దేవుని నామాన్ని మహిమపరచబోతున్నటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. Don't miss this event, spiritual event. రెండు సందేశాలు ఉంటాయి, కొన్ని పాటలు, వర్షిప్, ఇవన్నీ ఉంటాయి. కనుక ఒక స్పిరిచువల్ ఫీస్ట్ మీకు దొరికే అవకాశం ఉంది, ఆత్మీయ బిర్యానీ దొరికే అవకాశం ఉంది. దేవుడు తన దాసులు నిలబెట్టుకొని మాట్లాడబోతున్నాడు. మాట్లాడువారు దేవుని దాసులు కాదు, దేవుని దాసుల ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి సకల ఘనత మహిమ ప్రభావాలు దేవునికే చెందాలి, కానీ దేవుని దాసులకు కాదు. హల్లెలూయా. కాబట్టి hope to see you on twenty second Sunday by six thirty at town hall beside V R C ground, Nellore. దేవుని స్తోత్రం. హల్లెలూయా. రండి, ఈ సమయంలో మనం దేవుని మాటలు ధ్యానించుకుందాం. నిన్న మనం కొన్ని విషయాలు ఆలోచించాం. మనకెన్నో అవసరతలు ఉన్నాయి. మన అవసరాలు తీర్చే దేవుడు ఉన్నాడు. మన అకౌంట్లో చాలా డబ్బులు ఉన్నాయి. మన ఇంటి దగ్గరలోనూ ఏటీఎం మిషన్ ఉంది. ఇంకా ఏ సమయానికైనా వెళ్ళి మనం డబ్బు డ్రా చేసుకుంటాం. ఈ రోజుల్లో వచ్చినటువంటి క్యూఆర్ కోడ్స్ కావచ్చు, ఇంకేదో ఫోన్పే లేదా గూగుల్ పే అనేటువంటి యాప్ల ద్వారా మనీ ట్రాన్సాక్షన్ జరుగుతుంది. ఏమనుంటే ఆన్లైన్ పేమెంట్స్ చేసేస్తున్నారు, వెంటనే ఐటమ్స్ ఆర్డర్ చేస్తున్నారు. బుక్స్ కావచ్చు, ఫుడ్ కావచ్చు, డ్రెస్సెస్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. బిజినెస్ ఇంటి దగ్గర నుంచి కూడా జరుగుతుంది. ఇదంతా గ్లోబలైజేషన్ ఫలితమను రకరకాల ఏదో మాటలు మాట్లాడుతుంటే వాటిలోకి వెళ్ళలేదు మనం. ప్రపంచమంతా పెద్ద మార్కెట్ లాగా మారిపోయింది. మానవ బంధాలు కూడా వ్యాపార బంధాల్లాగా మారిపోయింది. మనిషి మధ్యలో ప్రేమ లేదు. మీ ఇంటికి వస్తే ఏమిస్తారు మీరు, మా ఇంటికి వస్తే మీరు ఏం తెస్తారు అని అడిగే బంధాల్లాగా ఉన్నాయి. మీ ఇంటికి మేము వచ్చాం కాబట్టి మీరు మా ఇంటికి రండి, మీ ఇంటి మీరు మా ఇంటికి వచ్చినా రాకపోయినా మేము మాత్రం మీ ఇంటికి వస్తామండి.
అనే అనే బంధాలు లేవు. ఈరోజు బంధాలన్నీ బలహీనమైపోతున్నాయి. అక్రమం విస్తరించు చేత అనేకుల ప్రేమ చల్లారిపోతుంది కాబట్టి బంధాలు బలహీనమైపోతున్నాయి. హల్లెలూయా. సమయంలో మనం ఆలోచించాల్సిన మాట, అవసరాలు దేవుడు తీరుస్తాడా నిజంగా? మా అనుదిన ఆహారము మాకు దయచేయమని అడగమని ఎందుకు చెప్పాడైనా? మీరు అన్నీ అడగండి కానీ అనుదిన ఆహారం దయచేయమని అడగొద్దు అని అనలేదు కదా. Give us our daily bread అని ఈ ప్రార్థన ఆయన చెవిలో పడినప్పుడు వీళ్ళు ఆకలితో ఉన్నారు, వీళ్ళు అవసరతలో ఉన్నారని మనకు బ్రెడ్ అనుగ్రహిస్తాడు దేవుడు. మనకు బ్రెడ్ అవసరం లేదా? డైలీ బ్రెడ్, బ్రెడ్ అంటే బ్రెడ్ అని కాదండి, ఫుడ్, అన్నం. ఉదయం కావాలి, మధ్యాహ్నం కావాలి, రాత్రి కావాలి. మన శరీరము బతకాలి, మనం బతకాలి. మన శరీరంలో ఎటువంటి లోటుపాట్లు లేకుండా మనం బలంతో ఉండాలంటే మనకు ఫుడ్ కావాలి. దీనికోసం అడగమని చెప్పాడు దేవుడు. అడుగుడి మీకేమడము, అడిగితే ఇస్తానని చెప్పాడు. అడగకపోయినా ఇస్తాడు, అది వేరే విషయం. మన అవసరతలు తీర్చే దేవుడు. ఆది సంఘ విశ్వాసుల యొక్క ఎనిమిది వేల మంది యొక్క అవసరతలు తీర్చిన దేవుడు. ఇప్పుడు ఎనిమిది వేల మంది కాదు, ఇంచుమించు ఎనభై లక్షలు ఉన్నా, ఎనిమిది కోట్లు ఉన్నా వాళ్ళని పోషించగలిగిన దేవుడు. ఏదైనా కార్యక్రమాలు చేసేటప్పుడు అవసరతలు ఏర్పడతాయి. ఒక ఫంక్షన్ చేయాలనుకున్నాం, ఇంకొక యాభై వేలన్నా కావాలండి, ఇంకో ముప్పై వేలు కావాలి, ఎక్కడి నుంచి వస్తాయి, ఎవరిస్తారు అని ఎదురు చూస్తాం. మనకెన్నో అవసరాలు ఉంటాయి, అవసరాలు తీర్చబడాలి. మనకు సమయోచితమైన సహాయము ఆయన అందించగలడు అని హెబ్రీ పత్రిక నాలుగో అధ్యాయంలో రాయబడింది. ఎప్పుడు అంటే కృపాసనాన్ని సమీపిస్తే. దేవుని యొక్క థ్రోన్ ఆఫ్ గ్రేస్ను సమీపిస్తే మన అవసరాలు తీర్చబడతాయి. మన అవసరాలు అంటే ఆత్మీయ, శారీరక, మానసిక, ఆర్థిక ఎన్నో అవసరాలు ఉన్నాయి. మీరు ఏ లోటు లేని వారుగా, ఏ కొదువ లేని వారుగా, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగును. ఉన్నాయి. కాపరిగా ఉన్నప్పుడు ఆయన నడిపింపు గురించి ఆలోచిస్తాను, కానీ ఆయన అనుగ్రహించడం గురించి నేను పెద్దగా ఆలోచించను. ఆయన పచ్చిక గల చోట నన్ను పరుండ చేస్తాడు, శాంతికరమైన జలములు ఆయన నాకు తాపిస్తాడు, నూనెతో నా తల అంటి ఉన్నాడు, నా గిన్నె నిండి పొర్లుతున్నది. నాకు ఆశీర్వాదాలు ఆశీర్వాదాలండి, కృప వెంబడి కృపనండి. I'm so blessed అండి. ఎందుకంటే because he is my shepherd, I made him as my shepherd. ఆయన కాపరే, అందరికీ కాపరి, ఇశ్రాయేలు కాపరి, ఇశ్రాయేలు మంద కాపరి. ఇప్పుడు నాకు కాపరయ్యాడు, నా వ్యక్తిగతమైన జీవితానికి కాపరయ్యాడు, నా అవసరాలన్నీ ఆయన తీరుస్తున్నాడు.
మన పోషకుడు. యెహోవా ఈరేగా మనకు పోషకుడు అని భక్తుడు పాడాడు. అవును, మన పోషకుడు. నేను పుట్టినది మొదలుకొని నన్ను పోషించువాడైన నా దేవుడు అని యాకోబు అన్నాడు. తన వంద సంవత్సరాల పైన జీవితంలో తనను పోషించిన దేవుడు అని చెప్తున్నాడు. మన అవసరాలు తీర్చే దేవుడు ఒక ఆయన ఉన్నాడు, ఆయన తీరుస్తాడు. తన మహిమైశ్వర్యము చొప్పున, ఆయన దగ్గర ఐశ్వర్యం ఉందట, మహిమైశ్వర్యం ఉందట. According to the riches of his glory, ఆయన కృపా మహిమ మహదైశ్వర్యమని, ఆయన మహిమైశ్వర్యమని, ఇలా వేరు వేరు విధాలుగా ఆయన దగ్గర నుంచి నిధుల గురించి ఆయన ఉంది. మనం ఆలోచిస్తున్న విషయాలు, దేవుడు మన అవసరాలను ఎలా తీరుస్తాడంటే తోటి క్రైస్తవుల ద్వారా. బ్రదర్, మీరేదో ప్రాబ్లంలో ఉన్నట్టున్నారు, చెప్పండి, మనలో మనకేంటి, ఒక ఫైవ్ థౌజండ్ కావాలండి, దాన్ని ఏమో తీసుకోండి. మేము అపోస్తుల పాదాల దగ్గర పెట్టాము, అపోస్తులు అందరూ పంచిపెడుతున్నారు, భోజనం పంచిపెట్టినట్టుగా డబ్బు కూడా పంచిపెట్టారు. మనీ స్కీమ్ అని కాదు, అది సంఘం వాళ్ళకి కలిగినన్ని తెచ్చిపెట్టేసింది. కాకపోతే అననీయ సప్పీరా అనేవాళ్ళు కొద్దిగా దాచుకున్నారు. ఎవరికి రాని అనుమానం వాళ్ళకు వచ్చింది, వీళ్ళు మనల్ని పోషించగలరా, అరణ్యములో ఆయన మన కొరకు భోజనం సిద్ధపరచగలడా అని అడిగినట్లుగా వాళ్ళ యొక్క వారసులాగా ఏం ఇలా నమ్ముకుంటే ఎంతవరకు కరెక్ట్, ఈ ఉద్యమం ఎక్కువ రోజులు నిలవలేదని అది ఇది అన్నారండి. గమలీయేలు గారు కూడా అదే మాట్లాడుతున్నట్టున్నారు. ఇంకప్పుడు వీళ్ళని నమ్మి ఇన్వెస్ట్ చేసి వీళ్ళని నమ్మి ఇచ్చేసి మళ్ళీ తర్వాత ఇమ్మంటే ఎలా ఇవ్వగలరు, ఇవ్వలేరు కదా, మనం ఉన్నది నష్టపోతాం కదా, మళ్ళీ ఇబ్బందులు పడతాం కదా అని ఆలోచించండి. తోటి వారి ద్వారా మన అవసరతలు తీర్చి వేరొక సంఘ సభ్యుల ద్వారా, యూదయాలోని, ఇంకా చెప్పాలంటే యెరూషలేములోని సంఘ సభ్యుల యొక్క అవసరతలు అంతియోకయలోని సంఘ సభ్యుల ద్వారా తీర్చారు. ఎక్కడో ఎంతో దూరంలో ఉన్నారు. దూరంలో ఉన్నప్పటికీ పరిశుద్ధులు కదా, దేవుని బిడ్డలు కదా, వాళ్ళ అక్కలు తీర్చాలి కదా. ఏదో మనకు కలిగిందండి, మనకు కలిగింది మనం ఇస్తున్నాం, వాళ్ళ కలిగింది రేపు మనకి ఇస్తారు, ఇచ్చే అవకాశం ఉంది. వాళ్ళు ఇచ్చినా ఒకటే, ఇవ్వకపోయినా ఒకటే, ఏదో అవసరతలో ఉన్నారు ఇచ్చేద్దాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మాసిదోనియా వారి దాతృత్వం, వాటి గురించి మనకు లేఖనాలు మనం చూస్తున్నాం. వేరొక సంఘ సభ్యుల ద్వారా. మూడోదిగా అపోస్తుల కార్యములు పదహారు అధ్యాయాలు మనం చూసినట్టు ఆ జైలు అధికారి ద్వారా పౌలు సీలలకు సహాయం దొరికింది. ఆయనే డాక్టర్గా మారి నర్సుగా మారి ట్రీట్మెంట్ ఇచ్చాడు. ఆయనే తల్లిగా తండ్రిగా మారి భోజనం పెట్టాడు.
ఎవరు గాయం చేశాడో ఆ వ్యక్తి చేతనే గాయం కట్టించాడు దేవుడు. మనం ఆలోచిస్తున్న విషయం, నా అవసరాలు ఎలా తీరుతాయి? తెరవా తీరుతాయి ఎలాగా? How how will my needs fulfil? దేవుని ద్వారా, ఆత్మీయ అధికారుల ద్వారా దేవుడు నన్ను పోషించగలడు. ఏదో ప్రభుత్వం ఇచ్చే పథకాల ద్వారా నేను అనలేదు, అధికారుల ద్వారా. రక్షించబడి ఆత్మ సంబంధంగా సువార్త విని ఆత్మీయంగా మేలు పొందారు కనుక ఆ అధికారి అలా జైలు అధికారి అలా చేశాడు, ఆ జైలు అలా చేశాడు, లేదా ఊరికే చేస్తానేంటి? అందరి అందరి కోసం అలా చేస్తానేంటి? నాలుగోదిగా కృపచేత విశ్వసించిన వారికి, అనగా కృపచేత విశ్వసించడం అంటే రక్షించబడడం. రక్షించబడిన వారికి ఆత్మ సంబంధంగా వాక్య సహాయం, నిర్మలమైన వాక్యం అనే పాలు సహాయం అందిస్తూ, పాలు అందిస్తూ, పాలు నోట్లో పోస్తూ, ఆత్మీయంగా వాళ్ళని పోషిస్తూ. స్తోత్రం, హల్లెలూయా. మనకు సహాయం చేయడానికి దేవుడు ఎవరో ఒకరు పెడతాడండి. ఏలియాకు సహాయం చేయడానికి కాకుల్ని పెట్టాడు. విధవరాలికి సహాయం చేయడానికి దేవుడు ఏలియాని పంపించాడు. యాభై మంది యాభై మంది వంద మంది ప్రవక్తలకు సపోర్ట్ చేయడానికి దేవుడు ఓబద్యాన్ని పంపించాడు. ఎలాగో అలా సహాయం దొరుకుతుంది. స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా. దీని గురించి మనం నిన్న మాట్లాడుకున్నాం. రండి, ఈ సమయంలో మన అవసరాలు తీర్చే దేవుడు ఉన్నాడు కనుక ఆయన వైపు చూద్దాం. మీటింగ్స్ దగ్గర ఇరవై ఇరవై ఐదు వేలు కావాలి, టౌన్ హాల్లో పెట్టేటువంటి రివైవల్ మీటింగ్ డబ్బులు కావాలి. ప్రభు వైపు చూస్తాం, అవసరాలు తీర్చే దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మన దేవుడు శ్రీమంతుడు దేవుడు, దరిద్రుడైన దేవుడు కాదండి. వెయ్యి కొండల మీద పశువులు నావే, భూమి నాదే, దాని సంపూర్ణత నాదే, వెండి నాదే, బంగారం నాదే అని చెప్పిన దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి అట్టి దేవుని వైపు చూద్దాం. నా కుమారుడా ఇసాక్, టెన్షన్ పడదు, కావాల్సింది దేవుడు అనుగ్రహిస్తాడు. తగిన సమయంలో అనుగ్రహించిన దేవుడు తగిన సమయంలో మన అవసరతలు తీరుస్తాడని జ్ఞాపకం చేసుకుంటూ ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగం అపోస్తల కార్యములు నాలుగో అధ్యాయం ముప్పై ఏడు వచనం. Book of Acts of Apostles fourth chapter verse thirty seven.
దాన్ని వెల తెచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టెను.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒక ప్రాపర్టీ, ఒక స్థలం అమ్ముడు పోయింది అంటే ఆ రోజుల్లో రియల్ ఎస్టేట్ బాగుందనో లేకపోతే స్పీడ్గా ఉందనో మనం ఇలాగ ఇలా అనుకోవచ్చు. నాలుగో అధ్యాయం ముప్పై ఏడు వచనం, ముప్పై ఆరు ముప్పై ఏడు కలిసి ఉన్నాయి. For example, there was a Levite from Cyprus named Joseph who sold his farm land. He sold his farm land, తన పొలాన్ని అమ్మాడు. And placed the proceeds at the feet of apostles. They nicknamed him Barnabas or the encourager. స్తోత్రం. మనం ఆలోచిస్తున్న విషయం ఏంటంటే, ఒక వ్యక్తి ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చాడు? ఒక వ్యక్తి అనగా యోసేపు. యోసేపు అంటే అతని హెబ్రీ నామం, అతని హెబ్రీ పేరు, హిబ్రూనే. అతని పేరేంటి? యోసేపు అంటే అతని గురించి ఎవరికి తెలియదు. బర్నబాస్ అంటే అర్థమవుతుంది, ఓహో రైట్, బర్నబాస్ యోసేపు ఇద్దరు సేమే. అదే బర్నబా అనే నేమ్ పాపులర్ అయింది, యోసేపు అనే పేరు పాత నిబంధనలో ఉన్నప్పటికీ కూడా పాపులర్ కాకుండా అలాగే ఉంది మనోడు. నా మాటల యొక్క ఉద్దేశం ఏంటంటే, మన టైటిల్ మతములో నుండి మార్గములో. ఎక్కడ కింద మతములోంచి, from religion to the relation or from the religion to the way. మార్గం అంటే ఏంటి? తొమ్మిదో అధ్యాయం రెండో వచనంలో మనం చెప్పుకున్న అపోస్తుల కార్యములు యేసుక్రీస్తు యొక్క మార్గాన్ని గురించి మార్గము అని చెప్పబడింది. యేసే మార్గం, అదే సమయంలో యేసు యొక్క మార్గం కూడా ఉంది. స్తోత్రం, హల్లెలూయా. నాలుగు విషయాలు మీకు త్వరగా జ్ఞాపకం చేయబోతున్నాను. మతములో నుండి మార్గంలోకి. మతంలో ఉండకూడదు ఆ మనిషి. మతము మానవ నిర్మితమైనది, మార్గము మానవ నిర్మితమైనది కాదు. మహిమాన్వితుడైన దైవ నిర్మితమైనది మార్గం. మతములో ఉంటే స్టాగ్నెంట్ అయిపోతాం, అక్కడే నిలిచిపోతాం, ప్రవహించకుండా నిలిచిపోతాం. కానీ మార్గంలో ఉంటే ప్రవహిస్తూ గమ్యస్థానాన్ని చేరుకుంటాం. మనం ఆలోచిస్తున్న విషయాల్లోకి వచ్చేస్తున్నాం. ఈ వ్యక్తి బర్నబాస్ ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చాడు, తన అనుభవాల గురించి నాలుగు అనుభవాలు మీకు జ్ఞాపకం చేస్తాను. నెంబర్ వన్, నాలుగో అధ్యాయము ముప్పై నాలుగు వచనం.
వారు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోటు కనిపించెను. అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యము ధైర్యముగా బోధించిరి.
స్తోత్రం, హల్లెలూయా. వారందరూ కలిసి ఉన్నారు, వాళ్ళందరూ ఐక్యంగా ఉన్నారు. వాళ్ళు తర్వాత వచనం రాయబడింది ముప్పై నాలుగులో, భూములైనను ఇండ్లైనను కలిగిన వారందరూ వాటిని నమ్మి
వెల తెచ్చి
అపోస్తుల పాదముల దగ్గర పెట్టి. బర్నబా అపోస్తుల పాదాల దగ్గర పెట్టాడు అని రాయబడింది. ఎప్పుడు పెట్టాడు? వాళ్ళు పెట్టిన తర్వాత ఇతను పెట్టాడు. అనగా అతడు ప్రేరేపించబడ్డాడు. He got inspired. Inspiration వచ్చింది అతనికి. పారంపర్యములో నుంచి అతడు ప్రేరణలోకి వచ్చేసాడు. అతని గురించి రాయబడింది, అతడు లేవీయుడు అని రాయబడింది. అంటే యూదా మతంలోని యాజక ధర్మము చేసేవారికి సహకరించేటువంటి లేవీ గోత్రానికి సంబంధించిన వాడు. అనగా ఒక ఒక స్ట్రాంగ్ ఆర్థోడాక్స్ జ్యూ, అనగా ఒక సంప్రదాయవాది అయినటువంటి ఒక యూదుడు. అంటే యూదా మత ఛాందసవాది అని కూడా అనుకోండి, సరే మన దాంట్లోకి వెళ్ళలేదు. ఇతనికి ఏమైంది? తన పారంపర్యములో నుండి ప్రేరేపణలోకి వచ్చేసాడు. అందరూ ఇస్తుంటే, అందరూ అపోస్తుల పాదాల దగ్గర పెడుతుంటే నేనెందుకు చేయకూడదు ఈ పని? Why should I do this? ఏం వాళ్ళేనా చేసేది? ఫలాని బ్రదరేనా, జోసెఫ్ బ్రదర్, జోసెఫస్ బ్రదర్, ఇంకే బ్రదర్, ఇంకో బ్రదర్, ఇంకో సిస్టర్ ఇలా చేస్తే నేను ఎందుకు చేయకూడదు? మనకు స్టార్టింగ్ ట్రబుల్ ఉంటుంది, కానీ స్టార్ట్ చేసామనుకోండి మనం ఆగం. మనం ఇక్కడ కూడా తాను నా పొలాలు ఆ కుప్రా ద్వీపంలో, యెరూషలేములో కాదు, కుప్రా ద్వీపంలో ఉన్న వాటిని అమ్ముకొని వాటిని డబ్బులు తీసుకువచ్చి, మన అవసరానికి డబ్బులు వెంటనే రావు, త్వరగా అమ్ముడు పోదు. అటువంటిది ఎలాగో అమ్ముడు పోయింది, ఉన్నదాన్ని మొత్తం తీసుకొచ్చి పెట్టాడు. ఒకటి పారంపర్యములో నుంచి అతడు ప్రేరేపణలోకి వచ్చేసాడు. స్తోత్రం. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు ఐదో అధ్యాయము రెండో వచనం.
భార్య ఎరుగకని దానివాడు దాని వెలలో కొంత దాచుకొని కొంత తెచ్చి అపోస్తలుల పాదం పెట్టెను.
అపోస్తుల పాదము దగ్గర పెట్టెను అనే మాట మూడోసారి ఇక్కడ కనిపిస్తుంది. ముందు అందరూ పెట్టారు, తర్వాత బర్నబా పెట్టాడు, తర్వాత మన అననీయ పెట్టాడు, అననీయ సప్పీరా పెట్టాడు. అనగా ప్రజలందరినీ బట్టి బర్నబాకి ప్రేరణ కలిగింది, బర్నబాను బట్టి అననీయకు ప్రేరణ కలిగింది. ఒకరి చేత ఒకరు ప్రేరేపించబడుతున్నారు. ఇవ్వడం విషయంలో మీకెవరు role model? Ananiya brother, Sapphira sister? మాకు బర్నబా బ్రదర్ అండి అని చెప్పారు.
అంటే ఎవరో ఒకరు చేస్తేనే మనం చేస్తాం, లేదా మామూలుగా చేయం. అది అంతేగా. మీరు ఏదైనా ఇవ్వండి, లాస్ట్లో చూద్దాంలేండి, అందరు ఇచ్చిన దానికన్నా ఒక రూపాయి రెండు రూపాయలు ఎక్స్ట్రా ఇద్దామండి అని అనుకునే ధోరణిలో మనం ఉంటాం. ఇంకో విషయాన్ని కూడా మీకు జ్ఞాపకం చేస్తాను. ఆరో అధ్యాయం ఏడో వచనం.
దేవుని వాక్యం ప్రబలమై శిష్యుల సంఖ్య యెరూషలేములో బహుగా విస్తరించింది.
ఎస్,
మరియు యాజకులు అనేక విశ్వాసములకు లోబడి
యాజకులలో యాజకత్వం చేసేవాళ్ళలో, దేవాలయంలో యాజకత్వం చేసేవాళ్ళలో, లేవీ గోత్రంలో యాజకత్వం చేసేవాళ్ళు అనేకులు విశ్వాసమునకు, నూతనమైన విశ్వాసానికి, యేసుక్రీస్తునందలి విశ్వాసానికి, ఈ మార్గపు విశ్వాసానికి లోబడ్డారు. ఏం జరిగింది? అయ్యా మీరందరూ ఎందుకు ఇలా లోబడ్డారు? ఏమోనండి, వాడు జోసెఫ్ అనేటువంటి బ్రదర్ని బట్టి. ఎవరి జోసెఫ్? కుప్రాద్వీపంలో ఉన్నటువంటి మా లేవీయుడు, మావాడు, మా క్యాస్టోడు, మా గోత్రికుడు. అతను నమ్మాడు. యాజకులు కూడా మెల్లగా నమ్మడం ఆరంభించారు. ఒకప్పుడు ప్రేరేపించబడిన వాడు ఇప్పుడు ప్రేరేపించబడడంలో నుంచి ప్రేరేపించడంలోకి వచ్చేసాడు. అతను చూసి ప్రేరణ పొందుతున్నాడు. అతను కొంతమంది క్రైస్తవులు చూసి ప్రేరణ పొందాడు. ఇప్పుడు అతన్ని చూసి అననీయ సప్పీరాలు, అతన్ని చూసి యాజకులు ప్రేరేపించబడుతున్నారు. ఒకటి పారంపర్యాచారంలో నుంచి ప్రేరేపణలోకి, రెండోది ప్రేరేపణలో నుంచి ప్రేరేపించబడడంలోకి. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు నాలుగో అధ్యాయం ముప్పై ఆరో వచనం.
కృపలో పుట్టిన లేవీయుడు
కుప్రలో పుట్టిన లేవీయుడగు
యోసేపను ఒకడుండెను. ఇతనికి అపోస్తులు హెచ్చరిక పుత్రుడని అర్థమిస్తూ బర్నబాను పేరు పెట్టింది.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. బర్నబాకు పేరు పెట్టారు. బర్నబాకు పేరుంది, యోసేపు అనే పేరుంది. యోసేపు అనేది చెడ్డ పేరేం కాదు, కానీ అపోస్తులు పేరు పెట్టారు. అపోస్తులు ఎవరికి పేరు పెట్టలేదు, ఇతనికి మాత్రమే పేరు పెట్టినట్టున్నారు. వాళ్ళ మధ్యలో ఉన్నట్టు బాండింగ్ ఏంటో మరి మనకు తెలియదు. ఒక లేవీయుడు కన్వర్ట్ అయ్యి వచ్చి తమ మార్గంలో తమ చర్చ్ మెంబర్ అయ్యాడంటే వాళ్ళకి నిజంగా సంతోషంగా ఉంది. మెల్లగా యూదా మతంలో స్ప్రెడ్ అయిపోయి యూదా మతస్థులు మన వైపు తిప్పుకోవచ్చు, యూదా మతాన్ని బలహీనం చేసుకోవచ్చు అని ఆలోచిస్తున్న సందర్భం ఉండొచ్చు. దేవుని స్తోత్రం. పాత పేరు నుండి కొత్త పేరులోకి వచ్చేసాడు. He got a new name. ఏంటా పేరు? ఆదరణ పుత్రుడు, హెచ్చరిక పుత్రుడు, the son of encouragement. స్తోత్రం. అపోస్తలుడైన పౌలు అంటాడు ఒనేసిమును గురించి, అతడు మునుపు నిష్ప్రయోజనమైనవాడు, ఇప్పుడు నీకు నాకు ప్రయోజనకరమైన. మునుపు రక్షింపబడడానికి ముందు నిష్ప్రయోజకులే, రక్షించబడిన తర్వాత ప్రయోజకులమయ్యాం.
మునుపు ఒక పాత పేరు కలిగి ఉన్నాం, ఇప్పుడు ఒక కొత్త పేరు. జయించు వానికి కొత్త పేరు ఉంటుంది. స్తోత్రం. హల్లెలూయా. మనం ఆలోచిస్తున్నట్టు మూడో విషయం, పాత పేరు నుంచి కొత్త పేరు. పేర్లు మారవడం అంటే పాత నిబంధన కాలంలో దానికి ప్రాధాన్యత ఉంది. అబ్రాము పేరు అబ్రహాముగా మార్చాడు, సారాయి పేరు సారాహుగా మార్చాడు. ఇలా కొన్ని పేర్లు మారుతున్నాయి. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే పాత పేరులో నుంచి he got new identity. బాప్తిసం పొందిన తర్వాత పేరు మారవాలని రూలేం లేదు, కానీ పేరు మారుస్తున్నాం కొంతమందికి. నాలుగో విషయం ముప్పై ఏడవ వచనం మనం గమనించినట్లయితే, అత దాని వెల తెచ్చి
దాని వెల తెచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టెను.
తన సొంత పొలం, తన పిత్రార్జితంగా వచ్చింది, తన పితరుల నుంచి వచ్చినట్టు పొలాన్ని అమ్మాడు, దాన్ని వెల తీసుకొచ్చి అపోస్తల పాదాల దగ్గర పెట్టాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. లేవీయుడిగా ఉన్నప్పుడు అతను దశమ భాగాలు ఇచ్చేవాడు. ఇప్పుడు దశమ భాగాలు కాదు ఇచ్చింది, దశమ భాగం కన్నా ఎక్కువ ఇవ్వడం ఆరంభించాడు. హండ్రెడ్ పర్సెంట్ ఇస్తున్నాడు. ఇంతకుముందు టెన్ పర్సెంట్ ఇచ్చేవాడు, ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఇస్తున్నాడు. నూతనమైన విశ్వాసము, నూతనమైన విధానము, నూతనమైనటువంటి మార్గం అతనికి సంపూర్ణ సమర్పణ కలిగి ఉండమని చెప్పింది. దేవుని స్తోత్రం. దశమ భాగం నుండి సంపూర్ణ దాతృత్వంలోకి వచ్చేసాడు. ఈ రోజుల్లో సంపూర్ణ దాతృత్వంలోకి రావాల్సిన అవసరం ఉంది. హల్లెలూయా, స్తోత్రం. నా మాటలు నేను ఇక్కడ ముగించేస్తున్నాను. పారంపర్య ఆచారాల్లోంచి ప్రేరణలోకి, ప్రేరేపణలో నుంచి ప్రేరేపించబడడంలోకి, పాత పేరు నుంచి కొత్త పేరులోకి, దశమ భాగం నుండి సంపూర్ణంగా ఇవ్వడం దాతృత్వంలోకి, మతంలో నుంచి మార్గంలోకి వచ్చినటువంటి బర్నబా గురించి మనం ఆలోచించాం. మనం కూడా ఇటు అనుభవంలో మతంలో నుంచి మతానికి స్వస్తి పలికి మార్గంలో నడుస్తూ ముందుకు సాగడానికి ప్రభు మనందరికీ సహాయం చేయగాక.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.